నమస్తే అండి.
నమస్తమ్మా.
సో ayodhyaలో రామ మందిరం ఓపెన్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇది ఒక మంచి పరిణయం, ఇది ఒక మంచి పరి టైము. ఐదు వందల సంవత్సరాల తర్వాత ఇది రావటము ఒక శుభదినం. జై శ్రీరామ్.
ఓకే, నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు, దానికంటే ముందు చాలామంది చేసినాక ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. ఇది నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు అనే దానికంటే హిందుత్వాన్ని నిలబెడుతున్నది.
ఆయన నిలబెట్టాడు. ఓకే అండి. సో అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత రామ మందిరం ఏర్పడడం మీకు ఎలా అనిపిస్తుంది?
సనాతన ధర్మం మరొకసారి వెలుగులోకి వస్తుందని ఆశిద్దాం. హిందువులంతా ఐక్యతగా ఉంటారు. హిందువులనే కాదు, ధర్మ ధర్మబద్ధంగా నడవటము, సనాతన ధర్మాన్ని నిలబెట్టటము, అందరు ఐక్యంగా ఉండటము, భారతీయులంతా ఒకటే అని చాటి చెప్పుకున్నటకు ఇది ఒక నిదర్శనం.
ఓకే అండి. సో అన్ని కోట్లు ఖర్చు పెట్టి చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
కామన్గా ఏ పని అంటే కూడా కోట్లే అవుతుంది. ఇది పైస రూపంగా చూడొద్దు, కార్యరూపం దాల్చింది కాబట్టి అది సంతోషం.
ఓకే. సో ఫండ్స్ ఎక్కువ ఇచ్చారు ఇచ్చారు కదా ఫండ్స్.
అంటే ఎక్కువ చాలామంది మోడీని ఎంత పెట్టి ఖర్చు పెట్టి కట్టడం అని చాలామంది అంటున్నారు కొంతమంది నెగిటివ్గా. దాని గురించి ఏం చెప్తారు?
ఇక మన భారతదేశంలో ఒక పని మంచి పని అయిందంటే దాని వెనుక ఎన్నో వ్యతిరేకతలు వస్తుంటాయి, దానిపై విమర్శలు వస్తుంటాయి. విమర్శనాత్మకం ఈరోజు చూసేటటువంటి టైం కాదు ఇది. ఇప్పుడు ఏమైనా కానీ ఆనందిద్దాం. దీని తర్వాత
అంటే చాలా మంది జనాలు కూడా విరాళాలు ఇచ్చారు కదా, దాని గురించి.
వాళ్ళు వాలంటరీగా ముందరికి వచ్చి విరాళాలు ఇచ్చారు కాబట్టి దాన్ని మనం ఏం కామెంట్ చేయలేము.
సో రీసెంట్గా హనుమాన్ మూవీ హిట్ అయింది కదా, ఆ మూవీ టీం వాళ్ళు కూడా రెండు కోట్ల అరవై అరవై ఐదు లక్షల వరకు ఇచ్చారు.
ఇవ్వచ్చు, వాళ్ళ భక్తి వాళ్ళు చాటుకున్నారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు.
ఎలా అనిపిస్తుంది?
ఇది ఒక మంచి పరిణామే, పరిమాణము.
ఓకే అండి.
మంచిగా అందరూ ఐక్యంగా ఉంటున్నారని చాటి చెప్తూ జై శ్రీరామ్.
Thank you.